మరుగున పడుతున్న నాటక రంగానికి కళా పరిషత్లు జీవం పోస్తూ ఉన్నాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, సినీ నటుడు తనికెళ్ల భరణి అన్నారు. ఉగాది సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం సిఆర్సీ కాటన్ కళా పరిషత్ ఆధ్వర్యంలో 25వ రాష్ట్ర స్థాయి ఆహ్వాన నాటికల పోటీలను సిఆర్సీ ఆడిటోరియంలో ఈ పోటీలను సిఆర్సీ గౌరవ అధ్యక్షుడు ఎమ్మెల్యే సత్యానందరావు, కాటన్ కళా పరిషత్ గౌరవ అధ్యక్షుడు సినీ నటుడు తనికెళ్ల భరణి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం సిఆర్సీ ఓల్డేజ్ హోం నూతన కార్యవర్గ సభ్యులతో ఎమ్మెల్యే సత్యానందరావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా శుక్ల యజుర్వేదం టీటీడీ వేద పండితుడు బ్రహ్మశ్రీ ఆరాధ్యుల అప్పన్న సోమయాజులకు వేద పండితు సత్కరించారు. ప్రతి ఏటా తనికెళ్ల భరణి అందజేసే కాటన్ కళ పురస్కారాన్ని తెలంగాణకు చెందిన సీనియర్ మేకప్ ఆర్టిస్ట్ అడవి శంకర్రావుకు అందజేసి సత్కరించారు. డాక్టర్ చింతా గిరిబాలకు సిఆర్సీ ఉగాది పురస్కారం అందించారు. ఈ కార్యక్రమంలో సిఆర్సీ రూపశిల్పి doctor Goluguri Venkatareddy, Janasena party incharge Bandaru Srinivas, cine నటులు గౌతమ్ రాజు, గుండు సుదర్శన్, జోగి నాయుడు, జెన్నీ తదితరులు పాల్గొన్నారు.
గోళ్ళు పెరిగినప్పుడు గోళ్ళని కత్తిరించాలి, అంతేకాని వేళ్ళని కాదు కదా. అలాగే మనస్పర్ధలు వచ్చినప్పుడు కోపతాపాన్ని కత్తిరించాలి. నేను విడాకులు ఇప్పించిన కేసుకే కేసు చేసుకుంటాను, తప్పించిన కేసుని తిరిగి ఇస్తాను. బాయ్, మళ్ళీ రా. రామమూర్తి గారు, ఒక్క నిమిషం ఉండాలి. చలపతి, మీ ఇద్దరు మా ఇద్దరిని భరించినందుకు.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కొత్తపేట శాసనసభ్యులు, సిఆర్సి గౌరవాధ్యక్షులు, సిఆర్సి ఏ కార్యక్రమం చేసినా తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి బండారు సత్యానందరావు గారికి, అదేవిధంగా సిఆర్సి గౌరవాధ్యక్షులు శ్రీ బండారు సత్యానందరావు గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. మరి సిఆర్సి ఏ కార్యక్రమం చేసినా ఆయన యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ కొత్తపేట శాసనసభ్యులుగా ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ బండారు సత్యానందరావు గారికి సిఆర్సి అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు హానర్ చేస్తున్నారు.
ఈ పాక నుంచే నాటకాలు ప్రారంభమయ్యాయి. అటువంటిది బ్రహ్మాండమైన ఏసీ లోపలికి వచ్చినప్పుడు అనుకున్నాను నేను, చల్లగా ఏసీ తగులుతుంటే మరి ఇంత మంచి ఆడిటోరియంలో నాటక పోటీలు జరుగుతున్న మనం అందరూ కూడా ఫుల్ అటెండెన్స్ ఉంది. నాటక రంగాన్ని ఆదరించడానికి ఈ యొక్క వాతావరణం ఉంటే ఆదరిస్తారు. చక్కగా నాటకాలు చూడడానికి ఎంతమంది వేచి ఉన్నారనేది చాలా ఆనందమైంది. మంచి ఈ ఆడిటోరియం నాటకాల పరిషత్తు నాటికలు మమ్మల్ని అలరిస్తూ ఉన్నాయి. ఇక్కడ చాలా డిజిటలైజేషన్ వచ్చింది, లేదా టెక్నాలజీ పెరిగింది.
చాలా మార్పులు చూసాం. సినిమాలు, నాటకాలు, బుర్రకథలు నుంచి సినిమాలు లేదా సోషల్ మీడియా ఈనాడు ఇంకా ఇంకా ముందుకెళ్ళిపోయింది. వీటన్నిటినీ కూడా అది కూడా మానవుడు పరిగెడుతూనే ఉన్నాడు. కానీ నాటక రంగంలో చూసినటువంటి అనుభూతి మరి ఏ రంగంలోనూ ఇప్పటికీ మనం చూడలేకపోతున్నాం అనేది యథార్థం. ఎందుకంటే మనం మా ఎమ్మెల్యేలు పోటీలు చూస్తే ఆనాడు అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పెద్ద పెద్ద వారు అందరూ కూడా ఆ యొక్క వాస్తవాలకు అనుగుణంగా ఆ యొక్క నాటక ప్రదర్శనలు చూస్తే ఆనాడు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే ఆ రోజు ఆ యొక్క నాటకాలు అంత అలరించాయి. అంత అదే దానికి ఉన్న గొప్పతనం అటువంటిది. మరి ఆ నాటక రంగాన్ని అలా దాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తున్నందుకు సిఆర్సి ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలి. ఒక సామాజిక సంస్థ, కుల, మత, వర్గ, రాజకీయ బాధ్యతలు ఏ విధమైన తరపేదామ భేదాలు లేకుండా చక్కగా ముందుకు వెళ్ళాలని, మరెన్నో కార్యక్రమాలు సాధించాలని, ఇది ఒక ప్రజా సంస్థగా అందరికీ కూడా సేవలు అందించాలని, దానికి పూర్తి సహాయ సహకారాలు మీ శాసనసభ్యుడిగా ఎల్లప్పుడూ మంచికి ఎప్పుడూ కూడా సహకరిస్తూనే ఉన్నాను. అదేవిధంగా ఎప్పుడూ నేను ఆపరమైన సహాయ సహకారాలు ఎప్పుడూ మీకు అండగా ఉంటానని. ఎందుకంటే మంచి తెచ్చుకోవడం చాలా కష్టం, చెడ్డ తెచ్చుకోవడం చాలా సులువు. కానీ ఈనాడు మంచి తెచ్చుకునే విధంగా మంచి సంస్థగా ముందుకెళ్తున్న మీ అందరినీ కూడా అభినందిస్తూ చక్కటి ఈనాడు కార్యవర్గం వచ్చారు, వారికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఇంకా ఎక్కువ సమయం భావ్యం కాదు, కానీ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియదు. ఇప్పుడే అడవి.
అపూర్వమైన విషయం. సిఆర్సి నాటక కళా పరిషత్లో నాటకం వేయాలని, అక్కడ బహుమతులు పొందాలని ఒక కాంపిటీటివ్ స్పిరిట్తో రెండు రాష్ట్రాల నుంచి కళాకారులు వస్తున్నారు. ఎప్పుడో చిన్న ఒక గింజ నాట్యం 25 ఏళ్ల క్రితం గొలుగూరి వెంకటరెడ్డి గారి సంకల్పం, మేము మాదేం చిన్న సహకారం మాత్రమే. ఇవాళ ఇంత వైభవంగా మేము ఎప్పుడూ ఒక కళ ఉండేది, చాలా ఒక పాక ఉండేది ఇక్కడ అంతకుముందు. ఇక్కడ పాకతో ప్రారంభమైన ఈ నాటకశాల ఇవాళ ఏసీ రూమ్గా రూపుదిద్దుకోవడం అంటే మేము నాటిన విత్తనం వటవృక్షం కావడం మా కళ్ళ ముందే మేము చూస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం ఆ మహానుభావుడు అపర భగీరథుడు కాటన్ పేరు మీదుగా నేను పర్సనల్గా ఇచ్చే క్యాష్ అవార్డు ఒక కళాకారుని గౌరవించాలన్న నా ఆకాంక్ష దాదాపు చాలా ఏళ్ళుగా కొనసాగుతోంది. ఈసారి శంకర్రావు.